తెలుగుదేశం సీనియర్ నేత బుద్ద వెంకన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విచ్చుకుపడ్డారు ప్రజలు వాతలు పెట్టినా ఇంకా జగన్ కు బుద్ధి రాలేదని పేర్ని నానికీ శ్వేతపత్రం అంటే ఏంటో తెలుసా అని ప్రశ్నించారు ఈ సందర్భంగా బుధవారం ఆయన విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ఎప్పుడైనా వైసీపీ వాళ్ళు శ్వేత పత్రాలు విడుదల చేశారా అని నిలదీశారు సీఎం చంద్రబాబు పోలవరం వెళ్లడం తప్ప పోలవరం పూర్తి చేయాలనే లక్ష్యంతో ఆయన పర్యటన చేస్తున్నారని వైసీపీ పరిపాలన ఎలా చేశారో చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబుపై ఉందన్నారు వైసీపీ వాళ్ళ దొంగతనాలు ఎక్కడ బయటపడతాయోనని భయపడి ప్రెస్ మీట్లు పెడుతున్నారని బుద్ధ వెంకన్న విమర్శించారు చంద్రబాబు సీఎంగా అవ్వగానే పెంచిన పెన్షన్లు అందించారని అదే జగన్ ముఖ్యమంత్రి అవ్వగానే ప్రజా వేదిక కూల్చారని ఎద్దేవ చేశారు చంద్రబాబు గారికి ముప్పై ఐదు రోజులైతే ముప్పై ఐదు రోజుల మీద పేరు తప్పులు మాట్లాడటం అనేది చాలా విడరంగా ఉంది అసలు పేరు నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు బందర్ కోర్టు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి బందరు పార్టీ పనులు పూర్తి చేసేవాళ్ళు నువ్వు అసలు పేరు నువ్వు అక్కడేం చేసావు నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు పిల్లలన్నీ పారిపోయినాయని నువ్వు పుడింగిలాగా లాగా వస్తున్నావు అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు దాంట్లో రెండో క్వశ్చనే లేదు పోలవరం పూర్తి చేస్తాడు మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైన రిఫైనరీ తీసుకొస్తున్నాం దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడే నేను ఇక నువ్వు జగన్మోహన్ రెడ్డికి అంత బాగా ఊడ్డా నీకే పదవి రాదు ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది కళ మీరేదో అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కదా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిపోయాడు కదా అలాగే రేపు మనకు కూడా అవకాశం వస్తుందేమో అని పగటి కళ్ళ కంటున్నారేమో పగటి కళ్ళ కళ్ళలాగే ఉంటాయి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేచేయండి ఈ ఆంధ్రప్రదేశ్లో పడి లేచిన కెరటం చంద్రబాబు నాయుడు గారు పడి లేచిన కెరటం అంటారు చూసారా మీరే అన్నారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పోయి అయిపోయిందని మా పార్టీలోనే చాలామంది పోయారు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి తెలుగుదేశం లేదని చంద్రబాబు నాయుడు గారు రక్కల కష్టంతో మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చాడు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు ఏ వర్గాలు నమ్ముతాయి ఏ మతాలు నమ్ముతాయి చెప్పండి పలా రోజు నమ్ముతారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తారని ఒక్క మనిషి ఒక్క పేరు చెప్పండి మీరా చంద్రబాబు గారు విమర్శించేది మీరా చంద్రబాబు గారు ముప్పై ఐదు రోజుల పాలన విమర్శించేది మీరా ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసినటువంటి వాళ్ళు చంద్రబాబు గారు విమర్శించేది మీరా చంద్రబాబు గారు వయసు గురించి మాట్లాడేది ముప్పై ఐదు రోజుల్లో ఏ రోజైనా ఖాళీగా తీసుకున్నారా చంద్రబాబు గారు ప్రజల కోసం ప్రజా పరిపాలన కోసం ఎన్ని మీటింగ్లు పెట్టాడు ఎన్ని రివ్యూలు పెట్టాడు ఎన్ని పత్రాలు మీరు దోచుకున్న డబ్బు మీరు కాజేసిన డబ్బు ప్రజలకు చెప్పడం తప్ప చెప్పండి తప్ప ప్రజలు చెప్ప ప్రజలను చెప్పానండి ప్రజాధానాన్ని దోచుకుని శ్వాతపత్రాలు రిలీజ్ చేస్తుంటే అసలుకి ఎలక్ట్రిసిటీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాడకుండా కట్టారు ఎవడప్పుడు సొమ్ము ప్రజల సొమ్ము అది తొమ్మిది వేల కోట్లు ఏ నువ్వేమో భవంతుల్లో ఉండొచ్చు నీకు హైదరాబాద్లో లోటస్ పాంట్లో భవంతి తాడేపల్లిలో భవంతి అక్కడ బెంగళూరులోకి భవంతి ప్రజాధనంతో నువ్వేదో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు అని అక్కడ రుచికండలో భవంతి కానీ పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి నేను రావు ఏ తొమ్మిది వేల కోట్ల రూపాయలు టిట్కో ఇల్లు మీద ఖర్చు పెడితే ఇవాళ పేదలు ఎంతమంది ఆ ఇంట్లో వాళ్ళు దీనికి సమాధానం చెప్పండి ఎందుకు మీరు టిట్కో ఇల్లు పూర్తి చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అయాంలో దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పూర్తి అయినటువంటి టిట్ ఇల్లు మీరు ఎందుకు ఇవ్వలేదు మీకు ఎందుకు చేతులు రాలేదు దీనికి సమాధానం చెప్పండి మీరు ముప్పై ఐదు రోజులు పాలన మీద మీరు విమర్శలా ఇవాళ ప్రజల హాయిగా గుండెల మీద చెయ్యేసుకొని పడుకుంటున్నారు మీ ప్రభుత్వంలో ఎవరన్నా పడుకున్నారా ఏ వర్గాలన్నా అన్నా పడుకున్నాయా చంద్రబాబు నాయుడు గారి కాను జగన్మోహన్ రెడ్డికి పోలిక జగన్మోహన్ రెడ్డి నక్క అయితే చంద్రబాబు గారు నాగలోకం ఆలిద్ర పోలిక పెట్టి మీరు ప్రెస్ మీట్లో పెడితే ప్రజలు హర్షిస్తారా చంద్రబాబు నాయుడు గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ఈ ప్రజలు తొంభై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో ఓడిపోతే తిరిగి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్నుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నుకున్నారు లేచి కరెక్ట్ వేరే ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ ముఖ్యమంత్రి మనకు పొరికి రాడు మళ్ళీ ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకుంటారు ఈ రాష్ట్ర ప్రజలు గటే చంద్రబాబు నాయుడు గారు చూస్తారు మార్పు కోసం చూస్తారు ఒకసారి అవకాశం అంటే చూస్తారు ఇస్తారు కానీ ఆ ముఖ్యమంత్రిని చూశాక చూసాక ఈ ముఖ్యమంత్రి మనకొద్దు ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకునేవాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ గాలి మాటలు గాలి కబుర్లు ఇక మానేయండి మీరు మీ ప్రెస్ మీట్లు పెట్టినా మీరు ఎవరు ఎవరిని చూడరు ఇవాళ రాష్ట్ర ప్రజలు హాయిగా సుఖశాంతులతో హాయిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరథం పడుతున్నారు పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు లోకేష్ బాబు గారికి బ్రహ్మరథం పడుతున్నారు వీళ్ళ ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎంతో పరుగులు తీస్తుంది పరుగులు పెడతారు మీరు చూడండి ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రం రూపురేఖలే మారుతాయి మీరు మాట్లాడేది తప్పుడు మాటలు మాట్లాడకండి ఇక తప్పుడు మాటలు మాట్లాడి మీరు ఒకటని రెండు అనిపించుకోకండి కాబట్టి శ్వేతపత్రం రిలీజ్ చేస్తే இல்லை தப்புளுக்கு